కెమెరామెన్ చల్లారావుతో Radha Manohar Das, కోరుకొండ మా బంగారు కొండ. గోవిందా గోవిందా. కోరుకొండలో పైన కొండ మీద ఉన్నాం మనం. ఇక్కడ రామాయణం అంతా లిఖించబడింది. ఇంతకుముందు కూడా మనం వచ్చాం. పెద్దోళ్ళు ఎవరు చెప్పండి, ఎవరో కొంచెం చిన్నవాళ్ళు ఉంటే చెప్పండి. వీళ్ళిద్దరు ఎవరు అందరూ పెద్దలు కదా. బండశేఖర్ చెప్పునా?
వాలి సుగ్రీవుడు.
వాలి సుగ్రీవుడు యుద్ధం.
వాలి
వాలి సుగ్రీవుడు యుద్ధం.
బాణం.
ఇదేమిటండి? వాలి వధ. వాలి వధ చూడండి బాణం. ఇదిగో రామచంద్రమూర్తి. ఇదేంటండి? మనకి దర్శనం టైం అయిపోతుంది, వెళ్ళిపోదాం తొందరగా. సప్తతాళములు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఏడు చెట్లను కొడతారు కదా రామచంద్రమూర్తి. సప్తతాళములు అది. ఇగో బంగారు జింక. Because of జింక సీత వెంటూ లంక. రావణాసురుడు. మనం అటు వెళ్ళాలా దర్శనానికి?
ఇటు ఇటే ఇలాగే.
ఇటండి ఇటండి ఎలా ఎలా
అప్రదక్షిణమా నాన్న? తీ ఇదంతా చూడండి. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ బల రామ బలరామ బౌద్ధ ఇలా దశావతారాలు అన్నీ ఇక్కడ ఇవ్వబడ్డాయి. నన్ను మనం రా రావణ చెప్తారు కదా, రండి రండి. మనం ఇలా ప్ర అప్రదక్షిణ వద్దు, వెళ్ళిపోదాం రండి. అలా వెనక్కి వెళ్దాం, నాకు ఇష్టం లేదు. రండి రండి. తీరా నాన్న చల్లరా కొండ తీనా, ఆహా ఊరు తీనా. ఆహా ఆహా. అదిగో ఊరి చెరువు, ఇదిగో మన పరువు కదా మరి. అది ఊరి చెరువు, ఇది మన పరువు. ఇది తెలియకపోతే మనం బరువు. తెలుసుకోవడానికి కావాల్సిన వాడు గురువు. అందుకే మీకు వేయాల్సి వస్తుంది ఒక దరువు, తప్పదు. రండి నాన్న. ఆహా నాయన నాయన అదే ఆహా
జనం గారు.
హరే మంత్రం చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ
ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీష్ భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జయ నరసింహ జయ జయ నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖ పద్మ భృంగో జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరా భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కోరుకొండ లక్ష్మీనరసింహదేవ భగవానికి.
హరే హరే की జై.
నన్ను ప్రణామం చేసి లోపలికి వెళ్దాం. గోవింద గోవింద గోవింద. నాన్న ప్రణామం చేయించా? ప్రణామం పర్లేదా? అంటే అక్కడ ధ్వజస్తంభం లేదు కదా అని, లేకపోతే ధ్వజస్తంభానికి అవతల అక్కడ ఉంది వెనక వైపు. మన ఓం విష్ణు పాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతి జయపతాక స్వామి నామ్నే రమణాచార్య పాదాయ ప్రదాయ గౌరకాక రామరాయణ నమో బ్రహ్మణదేవ కృష్ణ చైతన్య శ్రీ అద్వైత హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. శ్రీ కోరుకొండ లక్ష్మీ నరసింహదేవ భగవానికి నాన్న పండు అయిపోతుంది, ఇంక వాళ్ళు వచ్చి పైకి రాలేరేమో, వాళ్ళు వద్దని చెప్పేస్తే బాగుంటుందేమో.
జై.
శేఖర్
డైలీ కొండ ఎక్కుతారండి, డైలీ. కాశీ నడిచి వెళ్ళిపోయారు రఘుదేపురం నుండి.
ఎక్కడి నుంచి వచ్చి? రఘుదేవపురం.
సీతానగరం దగ్గర ఇక్కడికి ఇంచుమించుగా డైలీ అండి.
రోజు వస్తారా? ఆహా
కాశీ కాశీ నడిచి వెళ్ళిపోయి వచ్చేసారండి.
ఓ ఆహా పుణ్యాత్ముడివి. చూడండి నన్ను నువ్వు ఉండు, వెళ్ళిపో. దా దా రండి.
ఈ మెట్లు మధ్యలో ఉన్నారటండి.
అవును, అయితే ఎక్కమను మరి.
అది ఎక్కిమని చెప్పాను.
వెరీ గుడ్, పో. నేరుగా వచ్చాను.
కెమెరా తీసుకురావద్దంటున్నారు.
మనం ఎన్ని చేసినా దేవుడి దోషాలు, పరపతి దోషాలు, గుణమదాల దోషాలు ఇవన్నీ వెంటాడుతుంటాం. మనం ఏంటంటే ఈ యుగంలో ఇప్పుడు ఏదో చేసేస్తున్నాం కదా మంచి పనులు అనుకుంటూ ఉంటాం. ఎంత చేసినా సరే.
వద్దని చెప్పాను కదా.